మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం దేవుని వాగ్దానము మన కొరకే. మనందరము కలిసి పరిశుద్ధ గ్రంథములు ఉదయకాలములో కొద్ది నిమిషాలు పరిశుద్ధ గ్రంథమైనటువంటి పరిశుద్ధమైనటువంటి మాటలు మనం విని మన జీవితాలను, మన బ్రతుకులను మనం ఆశీర్వదించేటువంటి మార్గంలో నడిపించుకోవటానికి దేవుడు ఎంతగానో ఈ పరిశుద్ధ గ్రంథం నుండి మనతో ఆయన మాట్లాడుతూ వస్తున్నాడు. వాక్యం వింటున్నటువంటి నీవు కొద్ది నిమిషాలు ఈ వాక్యం మీద మనసు పెట్టగలిగితే, ఈ మాటల మీద మనసు పెట్టగలిగితే దేవుడు ఈ ఉదయాన్నే మనందరితో ఆయన మాట్లాడబోతున్నాడు. ఏంటి ఆయన మాట్లాడేటువంటి మాట అంటే, ఈరోజు చాలామందిగా, చాలా కుటుంబాలుగా చాలామంది మనం జ్ఞాపకం చేసుకోగలిగితే ఎవరెవరినో మనం నమ్ముతున్నాం. దేనికి నమ్ముతున్నామంటే మన జీవితాలు ఆశీర్వదించ ఆశీర్వదించబడతాయనో, లేకపోతే స్వస్థతల కోసమో, ఆరోగ్యం కోసమో, ఏమండి కుటుంబం పరంగానో, భార్య భర్త పిల్లలు చదువు పరంగానో, ఏవేవో విషయాలలో మనం అనేకులంగా అనేకులు ఎదుట అనేకులను నమ్ముతున్నాం. కానీ ఇక్కడ దేవుడు ఈ ఉదయాన్నే నీతో అంటున్న మాట జ్ఞాపకం చేసుకుంటే నువ్వు ఎంతగా దీవెని పొందుకున్నావో కొద్ది నిమిషాలు నువ్వు వాక్యపరంగా నేర్చుకోవాలని పరిశుద్ధుడైనటువంటి దేవుని నామములు మీకు తెలియపరుస్తూ ఉన్నా. అయితే ఈ ఉదయాన దేవుడు మనతో అంటున్న మాట యిర్మీయా గ్రంథము ముప్పై తొమ్మిదవ గ్రంథములో, యిర్మీయా ముప్పై తొమ్మిదవ గ్రంథములో నుండి పద్దెనిమిదవ వచనములో ఓ చక్కని మాట దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏంటి ఆయన మాట్లాడేటువంటి అంటే, నీవు నన్ను నమ్ముకొంటివి గనుక. ఎవరు నీవు? ఈ వాక్యం వింటున్నటువంటి మీరు లేదా మీ కుటుంబం అంతా దేవుని నమ్ముకున్నారు. అందుకే దేవుడు ఈ ఉదయాన్ని అంటున్నాడు, నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పిస్తా. ఆ, ఎంత చక్కని వాగ్దానం అండి. అవును, ఈ ఉదయకాలంలోనే ఈ విషయమాన్ని జ్ఞాపకం చేస్తున్నా. ఎంతో మంది ఏమండి లోకపరంగా ఈరోజు నాయన చాలా కష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో, రోగాలలో సతమతమై మమ్మల్ని తప్పించేవారు లేరా, మమ్మల్ని కాపాడేవారు లేరా, మాకు రక్షించేవారు లేరా అని ఎంతో మంది వేదనకరమైనటువంటి లోకంలో మనం ఉన్నాం. కానీ ఆయనను నమ్ముకున్న మన జీవితాల్లో మాత్రం ప్రతి విషయంలో తప్పిస్తాడట. ఏ విషయంలో? రోగంలో తప్పిస్తాడు, సమస్యలను తప్పిస్తాడు, ఏమండి అనేకమైనటువంటి ఇరుకులు ఇబ్బందుల్లో నుండి తప్పిస్తాడు, అప్పుల భారం నుండి తప్పిస్తాడు, శోధన నుండి తప్పిస్తాడు, సమస్తమును మనం తప్పించ తప్పిస్తాడంట. మరి మనం తప్పించబడాలంటే మొట్టమొదటి దేవుడు ఏమన్నా, నువ్వు నన్ను నమ్ముకున్నావు. అయితే ఈరోజు నువ్వు ఒకవేళ ఈ వాక్యం వింటున్నావు, మరి నువ్వు దేవుడిని నమ్మావో నమ్మలేదో, కానీ నమ్మితే మాత్రం వాక్యం అంటుంది, నువ్వు నన్ను నమ్ముకున్నావు కాబట్టి నేను నిశ్చయముగా తప్పిస్తా. మరి ఈ రోజు నువ్వు నమ్మకుండా ఉంటే, ఒకవేళ ప్రభువును నమ్మకుండా ఉంటే, యేసయ్యను నమ్మకుండా ఉంటే, ఈ వాక్యమైన విని, అవును మనుషులు నమ్మావా, నేను తప్పించబడలేదా, రాజులు నమ్మావు, నువ్వు తప్పించబడలేదా? రోగములుండో, వ్యాధులుండో, ఏమండి రకరకాల బాధల నుండో తప్పించబడలేదా? మరి తప్పించబడాలంటే ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీవు నన్ను నమ్ముకున్నావు కనుక నేను నిన్ను తప్పిస్తాను, నేను నిన్ను తప్పించుతానని పరిశుద్ధాత్మ దేవుడు లేఖనాలు తెలియపరుస్తా ఉన్నాయి. చూడండి, ఎప్పుడైతే మనము ఆయనను నమ్ముకుంటామో అప్పుడే పైన వచనంలో కూడా పదిహేడు వచనంలో కూడా రాయబడింది, ఆ దినమున నేను నిన్ను విడిపించెదను, నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింప బడవని యెహోవా సెలవిచ్చుతున్నాడు. పదిహేడు వచనంలో కూడా చక్కని మాట ఉంది. ఎప్పుడైతే అప్పుడు అంటే ఎప్పుడు నువ్వు దేవుని నమ్ముకున్నప్పుడు, దేవుని నమ్ముకున్నప్పుడు నీ శత్రువుల చేతికి మనం అప్పగింపబడం. ఎందుకని? ఆయనే మనల్ని తప్పిస్తాడు, శత్రువుల చేతుల నుండి కూడా తప్పిస్తాడు, శాతబడి కట్ల నుండి కూడా తప్పిస్తాడు, మంత్రవిద్య శక్తులైనటువంటి తప్పిస్తాడు. తప్పించగల శక్తిమంతుడు మన దేవుడై ఉన్నాడు. చూశారు కదా రాజుల గ్రంథములో ఏమండి ఆ భక్తుడైనటువంటి ఏమండి ఏలి ఏలియాను గురించి, మన ఎలీషాను గురించి మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, అతడు అదిగో ఆ గృహలో ప్రార్థన చేసుకుంటున్నాడు. శత్రు సమూహం అతను చుట్టుముట్టింది. పనివాడు నిద్రలేసాడు. ఆయన చూసి, అమ్మో ఇకనేముంది మన బ్రతుకు, శత్రువులు వచ్చేస్తారని వెంటనే నా వేలిన వాడు ఏముంది మనం చచ్చిపోతున్నాం అనగానే వెంటనే భక్తుడైనటువంటి సేవకుడు అక్కడ ప్రార్థన చేసి, ప్రభువా వీడు కళ్ళు తెరువమని చెప్పి ఎప్పుడైతే ప్రార్థన చేశాడో అక్కడ శత్రువులకు మించిన సైన్యాన్ని దేవుడు ఉంచలేదు, తప్పించలేదు అప్పుడు అక్కడ. మరి ఈరోజు నిన్ను నన్ను మనల్ని కూడా దేవుడు తప్పించడు. తప్పిస్తాడు ఎప్పుడు? దేవుని మనం నమ్ముకున్నప్పుడు. ఆయనను మనం ఎవరిని? యేసు క్రీస్తు ప్రభుల వారిని నమ్మావా ఖచ్చితంగా నువ్వు తప్పించబడతావు. ఏ విషయంలో నువ్వు అనుకుంటున్నావు నేను తప్పించబడలేకపోతున్నా, ఈ రోగం అలాగే పట్టింది, ఈ శాపం ఇలాగే ఉంది, ఈ శోధన ఇలాగే ఉంది, ఈ హింసలు ఇలాగే ఉన్నాయి, ఈ కష్టాలు ఇలాగే ఉన్నాయి అనుకుంటున్నావా? లేదు. కానీ ప్రభువు నమ్మిన నీవు ఒక్క నిమిషం జ్ఞాపకం చేసుకో. ఎప్పుడైతే ఆయన్ని మనస్ఫూర్తిగా నమ్ముతావో అప్పుడే ఆ పదిహేడు వచ్చిన ఆ దినమున నువ్వు నమ్మిన దినమున నువ్వు ఎప్పుడైతే ప్రభువుని మనస్ఫూర్తిగా నమ్ముకుంటామో ఆ దినము మనము తప్పించబడతాం, విడిపించబడతాం. ప్రతి విషయంలో దేవాది దేవుడు మనకి తోడుగా ఉండి, చూడండి, మనకు అండగా ఉండి, మనకి కాపరిగా ఉండి, మనకి నిజదేవుడై ఉండి ఆయన మనల్ని అన్ని విషయంలో తప్పించి విడిపించి మనల్ని కాపాడుకుంటాడు. కాపాడబడటానికి మనమేం చేయాలంటే ఆయనను నమ్ముకోవాలి. రాజులను కాదు, మనుషులను కాదు, లోకములో ఉన్న వాటిని కాదు, కానీ సర్వలోకానికి చక్రవర్తి అయినటువంటి యేసయ్యను మనం నమ్మగలిగితే ఆ దేవాది దేవుడే నిన్ను నన్ను మనల్ని వాక్యం వింటున్న నీ జీవితంలో మనస్ఫూర్తిగా దేవుడిని నమ్మావా? అయితే ఒక్క నిమిషం నీ మనసులో, ప్రభువా నేను నిన్ను నమ్ముకున్నాను కదయ్యా, నిన్నే నమ్ముతున్నా. నమ్మడం అంటే ఆయనలో ఉన్నటువంటి ఆ అపనమ్మకం ఈరోజు చాలా మంది ఎవరి రోగం తగ్గేదాకుంటారు, శ్రమలు తగ్గేదాకా, కష్టాలు పోయేదాకా నమ్ముకుంటారు, తర్వాత ప్రభుకి దూరం అవుతుంది. ఇది కాదండి నమ్మకం, జీవిత కాలం బ్రతికి. అందుకే అపోస్తలుడైన పౌలు ఏమన్నాడు తెలుసా? ఆ అపోస్తలుడైన ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఏం రాశాడో తెలుసా? చూడండి, ఈ దేహములో ఉన్న ఈ దేహమును విడిచిన ప్రభు కొరకు నేను జీవిస్తున్నాను కదా. మరి ఈరోజు మనం ఎలా జీవిస్తున్నాం?
ఆయన కష్టాల్లో ఉన్నప్పుడు ప్రభు అంటాం, కష్టాలు తీరినప్పుడు ఆయనకు దూరంగా ఉన్నాం. కానీ అపొస్తలుడైన పౌలు అన్నాడు, ఈ దేహములో అనగా ప్రాణము ప్రాణముతో ఉన్నంత వరకు ఆయన కొరకే బ్రతుకుతాను, చచ్చిపోయినా కానీ ఆయన కొరకే బ్రతుకుతాను అన్నాడు. ఈరోజు అంతటి నమ్మకంలో మనం కనుకుంటే ఖచ్చితంగా నిన్ను తప్పిస్తాడు, నిన్ను విడిపిస్తాడు. విడిపించగల శక్తిమంతుడి ఉదయాన్నే నీ దగ్గర ఉన్నాడని విశ్వసిస్తే, ప్రభువా నేను నిన్ను నమ్ముకున్నాను, నన్ను నా అనుకూలత ఇదిగో ఈ పరిస్థితులన్నిటిలోనూ తప్పించు అని నువ్వు ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు ఏ విషయంలో బాధపడుతున్నావో ఆ విషయంలోని దేవుడు నిన్ను తప్పించునుగాక. ప్రార్థన చేస్తున్నాను. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, సర్వోన్నతుడా యేసయ్యా, నీకు వందనాలు. ఇది ఉదయకాలము నాయన వాక్య రూపములో నాయన అందరితో వాక్యమైన ప్రతి బిడ్డతో మాట. అవును, మేము నిన్ను నమ్మాం, నువ్వు నమ్ముకున్నావు కాబట్టి నువ్వు తప్పించబడతావు. ఒకవేళ ఇంకా ఎంతమంది నమ్మలేదు, వాక్యమైన ప్రతి బిడ్డ నమ్మటం లేదేమో. నమ్మకం అంటే నాయన చావైన బ్రతకని క్రీస్తు కొరకే లాభం అని అపొస్తలుడైన పౌలు చెప్పినట్లుగా ఆ ప్రకారం మేము కూడా నా నీ కొరకే జీవించినప్పుడు మమ్మల్ని కూడా అన్ని విషయములను తప్పించి నీ రాజ్య వారసులుగానమైన మమ్మల్ని సిద్ధపరిచి కృపచు మహిమ పొందమని, వాక్యమైన ప్రతి బిడ్డను దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.